దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయంగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును వింటున్న ప్రియ దైవ జనాంగమా, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడును సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు నేడు మన పక్షమునందు యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా ఉంటూ, గతించిన కాలములో సమస్యల వల్ల కావచ్చు, వ్యాధి బాధల వల్ల కావచ్చు, ఇరుకు ఇబ్బందుల వల్ల కావచ్చు, కష్ట నష్టముల వల్ల కావచ్చు, పాడైపోయిన మన ప్రతి పరిస్థితులను ఆయన తిరిగి మరలా బాగు చేసి మనలను విస్తరింపజేయుచు, అన్ని విషయాలలో మనలను అభివృద్ధి పరచుచు, పూర్వము ఉన్నట్లుగా మనలను నివాస స్థలముగాను ఆశీర్వాద కారకులుగాను చేయుచు, ఇప్పుడు మునుపటి కంటే అధికమైన మేలులను ఆయన మనకు సమృద్ధిగా దయచేస్తారు. ఊజు దేశస్థుడైనటువంటి యోబు యొక్క సంగతిని మనం పరిశీలించగలిగితే, మునుపు అతడు బహు ఐశ్వర్యవంతుడుగా, ఆస్తిపరుడుగా, అదృష్టవంతునిగా, దేవుని ద్వారా ఆశీర్వదించబడిన వ్యక్తిగా అభివృద్ధి చెందాడు. తూర్పు దిక్కునున్న దేశములన్నిటిలోకెల్లా అతని వంటివాడు లేడంటే మీరు నమ్మండి. అయితే ఒక్క రోజులోని తనకు కలిగిన సమస్తాన్ని కోల్పోయాడు. అటు ఆరోగ్యపరంగాను, ఇటు ఆస్తి పరంగాను, ఇటు ఐశ్వర్యపరంగాను అన్ని విషయాలలో నష్టపోయి పతనమైపోయి ఇక శ్రమలతో పద్నాలుగు సంవత్సరాలు అతడు బాధలు పొందాడు. అయితే దేవుడైన యెహోవా యోబు పక్షమునందు యోబునకు కలిగిన బాధలన్నిటిలో అతనిని జ్ఞాపకం చేసుకుని అతడు కోల్పోయినవన్నీ తిరిగి మరల అతనికి దయచేయుట మాత్రమే కాదు గాని మునుపటి కంటే మరి అధికమైన ఆశీర్వాదములను రెండంతలుగా యోబునకు దయచేశారు. ఒక యోబు వంటి మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదాలు ఈ రోజున మనం పొందాలి అనుకుంటే యోబు వంటి భక్తిని మనం చేయగలిగితే నిశ్చయంగా అట్టి ఆశీర్వాదాలు ప్రభు మనందరికీ దయచేస్తారు. మరి యోబు ఎలాంటి భక్తిని చేశాడు? మొదటిగా అతడు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత సంపద కలిగినా, అన్ని వేళలలో అన్ని పరిస్థితులలో అతడు యథార్థతను కలిగి ఉన్నాడు. ఏ మాత్రం కూడా తన యథార్థతను విడిచిపెట్టలేదు. మనకు సమృద్ధి కలిగిన యథార్థతను విడిచిపెడతాం, శ్రమలు కలిగిన యథార్థతను విడిచిపెడతాం. దేవుడు అన్ని ఇచ్చినప్పుడే దేవుణ్ణి స్తుతిస్తామండి. ఒకవేళ దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వటం ఆలస్యమైంది అనుకోండి, సహనం కలిగి ఉండలేక దేవునిపై నిందలు పెడుతూ, దేవుణ్ణి దూషిస్తూ, దేవునికి బాధలు కలిగించే మాటలు పలుకుతూ ఉంటాం. యోబు ఎక్కడ తన నోటితో ఏ మాత్రం కూడా దేవుడు నాకు అన్యాయం చేశాడని గాని ఒక్క పాపిష్టి మాట కూడా యోబు తన నోటితో మాట్లాడలా. తన యథార్థతను బట్టే రెండంతల అధికమైన ఆశీర్వాదాలు యోబు భక్తుడు పొందాడు. ఇంకా అతడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడై చెడుతనమును విసర్జించాడు. శ్రమలు కలిగినప్పుడు పాపపు మార్గములను ఎంచుకోలేదు, దేవునికి ఇష్టము లేని మార్గాలను ఎంచుకోలేదు. అన్నీ కలిగినప్పుడు ఎలా పరిశుద్ధత కలిగి ప్రవర్తించాడో సమస్తం కోల్పోయినప్పుడు కూడా అదే పరిశుద్ధమైన భక్తిని చేశాడు. చెడుతనాన్ని విసర్జించి దేవునికి ఇష్టమైన భక్తిని కలిగి ఉన్నాడు. పరిశుద్ధమైన ప్రవర్తనతో జీవించాడు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, నేడు మనకు అట్టి యథార్థమైన హృదయం ఉందా? నేడు మనము పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించగలుగుతున్నామా? ఒకవేళ ఎంతవరకు నడవలేకపోయామేమో, అందుకనే అధికమైన మేలులు పొందలేకపోతున్నాం. ఇక నుంచైనా అట్టి భక్తిని మనం చేద్దాం. దేవుడిచ్చే అధికమైన ఆశీర్వాదాలు అనుభవిద్దాం. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, నీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము. మునుపటి కంటే అధికమైన మేలు మాకు కలుగజేస్తాను అని ఈ రోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. లేఖన ప్రకారము జీవించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.